శివాజీ విగ్రహం పెట్టాలంటే ఎవడి పర్మిషన్ కావాలి? షకీల్ పర్మిషన్ ఎందుకు? దొంగోట్లోడ పర్మిషన్ ఎందుకు? మున్సిపాలిటీ తీర్మానం చేస్తే కూడా షకీల్ ఆపుతాడు. ఏం చేస్తురా మీరంతా? ఏం చేస్తారు? రాష్ట్రాలలో భారతీయ జనతా పార్టీ ప్రభుత్వాలని మద్దతు ఇవ్వకపోతే రేపు ఎన్ఆర్సీ రాదు, సిఏఏ ఇంప్లిమెంట్ అవ్వడు కష్టమవుతుంది, యూనిఫామ్ సివిల్ కోడ్ రాదు. యూనిఫామ్ సివిల్ కోడ్ రాకపోతే ఏమవుతుంది అనుకున్నావు? అయ్యే చెప్తే ఇప్పుడు నీకు 70 ఏళ్ళ నుంచి అయ్యేది ఏమవుతుంది తెలుసా? నీకు ఒక్క పెళ్ళాం ఉండే, ఒకటే పెళ్ళాం ఉండే, నువ్వు చచ్చిపోతావు. నువ్వు గవర్నమెంట్ ఎంప్లాయీ, నువ్వు చచ్చిపోతావు. నీ పెన్షన్ నీ భార్యకు వస్తుంది, ఆమె చనిపోయే వరకు వస్తుంది. ఈడ అవతల ముగ్గురు పిల్లలు నలుగురు పిల్లలు ఉంటారు. ఫస్ట్ పిల్లంకి ఎక్క షేర్ వస్తుంది, మిగిలిన షేర్ అంతా వేరే పిల్లలకు పోతుంది. ఫస్ట్ పిల్లని చచ్చిపోయినాక మిగిలిన పిల్లలలో ఈక్వల్గా పంచుతారు. రెండో పిల్లని చచ్చిపోయినాక మూడో పిల్లానికి నాలుగో పిల్లానికి ఈక్వల్గా పంచుతారు. మూడో పిల్లని చచ్చిపోయినాక నాలుగో పిల్లానికి మొత్తం ఇస్తారు. జీతం 40 ఏళ్ళు, పెన్షన్ 60 ఏళ్ళు. ఏ కళ్ళు మూసుకున్నారా? ఆలోచన చేయండి, ఆలోచన చేయండి. యూనిఫామ్ సివిల్ కోడ్ రాకపోతే మీ గతి ఏంది? హిందువుల గతి ఏంది? ఆలోచన చేయండి. కాంగ్రెస్ కోటేసినా అందుకే చెప్తారు కదా, అమిత్ షా వచ్చి మొత్తుకునేది ఎందుకు? కాంగ్రెస్ కోటేసినా బీఆర్ఎస్ కోటేసినా ఓటు ఎంఐఎం పార్టీ ఖాతాలో పోతుంది. వాడు చెప్పినట్టే వీళ్ళు ఆట ఆడతారు. ఫుట్బాల్ ఆడతాడు, ఫుట్బాల్ ఓవైసీ రేవంత్ని రేపు నడవనిస్తాడు అనుకున్నావు ఆ ప్రభుత్వాన్ని, కాంగ్రెస్ ప్రభుత్వాన్ని? వీళ్ళు పోయి వాని బూట్లు నాకడానికి సరిపోతుంది 5 ఏళ్ళు వీళ్ళు కాంగ్రెస్ వాళ్ళకి. ఈ 10 ఏళ్ళ నుంచి నాకుతూనే ఉన్నాడు బూట్లు. ఆడు చెప్తూనే ఉన్నాడు, అక్బర్ గారు ఒక రోజు చెప్తూనే ఉన్నాడు, సలాం ఒంగొంగి సలాం పెడితే టీఆర్ఎస్ వాళ్ళు కేసీఆర్ సీఎం అంటాడు. అన్నాడా లేదా? అన్నాడా లేదా? ఈ సోనియా గాంధీ రాహుల్ గాంధీ రాజకీయాలు ఇట్లే ఉంటాయి. వీళ్ళు ఆర్టికల్ 370కి వ్యతిరేకం, యూనిఫామ్ సివిల్ కోడ్కు వ్యతిరేకం, ఎన్ఆర్సీకి వ్యతిరేకం, సిఏఏకి వ్యతిరేకం, ఇవన్నిటికీ వ్యతిరేకం. మరి ఇవన్నీ గిట్ట నడుస్తా ఉంటే బోధన్ బగ్గుమనకపోతే ఏం బగ్గుమంటది అంటున్నా నేను. బగ్గుమన అంటే అడ్డు పెట్టమంటలేను. వీళ్ళు వచ్చిన వాళ్ళు ఎలగొట్టుర్రి, అడుగురి జవాబు. కాంగ్రెస్ వాడు వచ్చినా షకీల్ వచ్చినా అడుగుర్రి, ఎన్ఆర్సీ మీద మీ అభిప్రాయం ఏంది? యూనిఫామ్ సివిల్ కోడ్ మీద మీ అభిప్రాయం ఏంది? 100 స్తంభాల గుడి మీద మీ అభిప్రాయం ఏంది? షుగర్ ఫ్యాక్టరీ అడుగురు అభిప్రాయం గాలినాడు కూడా ఎందుకు ముంచిందే వాళ్ళు, వాళ్ళే ముంచిండ్రని చెప్తున్నా. దానికోసం మీరు అడగకుంటే నేను తెరిపించేస్తా మీ షుగర్ ఫ్యాక్టరీ.